అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ఫిలిప్పీయుల పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నా యందు ఉన్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును. ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నాడు అంటే, నా వల్ల మీరు ఏం నేర్చుకున్నారో, ఏవి అంగీకరించినారో, నా యందు ఉన్నట్టుగా ఏవి విన్నారో, ఏవి చూచారో అలాంటి వాటినే చేయండి, అప్పుడు సమాధానకర్త అయిన దేవుడు మీకు తోడై ఉంటాడు. అంటే మీరు నా ద్వారా నేర్చుకునేటివి, చూసిండేటివి, ఆ మంచి క్రియలు, ఆ కార్యాలు మాత్రం చేస్తే దేవుడు మీకు తోడుగా ఉంటాడు. కాదని చెప్పి మీరు నా ఇష్టం, నన్నెవరు అడిగేది, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా, అట్లా ఇట్లా అని చెప్పేసి అటుంటే దేవుడు తోడే ఉండడు. ఎందుకంటే వాళ్ళు చేసే తప్పుడు పనులకి, పాప పనులకి అంతా దేవుడు తోడుగా ఉండడు కదా. Praise lord. కాబట్టి పాపాన్ని దేవుడు సపోర్ట్ చేయడు కాబట్టి వాటికి తోడుగా ఉండడు. అంటే ఇప్పుడు పౌలు గారు ఏం చెప్తున్నాడు అంటే, అంటే ఇప్పుడు పౌలు గారు నా వల్ల ఏవి నేర్చుకుని అంగీకరించుతారో, నా యందు ఉన్నట్టుగా ఏవి చూచితురో వింటురో అటు వాటిని చేయండి అని చెప్పేసి చెప్తున్నారు కదా. అవి ఏవి అంటే చూడండి, ఆయన చెప్తున్నాడు ఏమంటే, కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునయ్యున్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి అని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. ఏమి అంటే, ప్రభువునందు ఏక మనస్సు గలవారై ఉండుడని యువోదియును సుంటుకేను బ్రతిమాలు కొనుచున్నాను అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అంటే ప్రభువునందు ఏక మనస్సు గలవారై ఉండండి అంటే దేవుణ్ణి విశ్వసించండి, నమ్మండి. ఏ విషయంలో అయినా కూడా ఏక మనస్సు కలిగి ఉండాలన్నమాట. దేవుడు ఖచ్చితంగా చేస్తాడంటే చేస్తాడంతే, చేస్తాడో చేయడో, అసలు చేస్తాడా? నిజమేనా? దేవునికి అంత శక్తి ఉందా? చేయగలుగుతాడా? అట్లా ఇట్లా ఇలాంటి వద్దు, ఏక మనస్సు కలిగి ఉండాలి. దేవుడు చేస్తాడు, ఆయన గురించి నాకు తెలుసు, అంతే, అయిపోయా. తర్వాత ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. అంటే ఎప్పుడు చూసినా సరే, ఎప్పటికైనా సరే ప్రభువునందు మీరు ఆనందించండి. ఇప్పుడు మీ కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, కన్నీళ్ళు వచ్చినాయి, నీ పరిస్థితులు ఎలా అయినా ఉన్నాయి, లేకపోతే సంతోషమైనా వచ్చింది, అప్పుడైనా కూడా నువ్వేం చేయాలి? ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా ప్రభువునందు ఎల్లప్పుడూ కూడా ఆనందించండి. ఆయన మరలా చెప్తున్నాడు, మరలా చెప్తున్నాను ఏమంటే ఆనందించుడి అంటున్నాడు. Praise lord. కాబట్టి మీరు దేవుణ్ణి ఏ విషయాన్ని బట్టైనా దేవుని యందు ఆనందించండి, ఆయనపై నమ్మకం ఉంచి విశ్వాసం ఉంచి ఆనందించండి. ఖచ్చితంగా నా దేవుడు తీసేస్తాడు, నాకు సహాయం చేస్తాడు, కాబట్టి నేనెందుకు భయపడాలి, నేనెందుకు బాధపడాలి అని ఆనందించండి అని చెప్తున్నాడు అనమాట. అలాగే మీ సహనమును అంటే మృదుత్వమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు మీకు సమీపముగా ఉన్నాడు. అంటే మీ సహనము, ఓర్పు, మీ మృదుత్వం ఏదైతే ఉందో అది సకల జనులకు కూడా తెలిసేలాగా మీరు ఉండండి, అలా ప్రవర్తించండి, అలా దేవుని ఎడల భయము భక్తి కలిగి జీవించండి అని చెప్తున్నాడు అనమాట. అలాగే దేనిని గూర్చి కూడా చింతపడద్దు, కానీ ప్రతి విషయంలోనూ కూడా ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలను దేవునికి తెలియజేయండి అని చెప్తున్నాడు అనమాట. అంటే నీ కష్టం రావచ్చు, బాధ రావచ్చు, నీ పరిస్థితులు ఎలా అయినా ఉండొచ్చు, ఎంత ఘోరంగా అయినా ఉండొచ్చు, కానీ నువ్వు దేని గురించి కూడా అయ్యో నా పరిస్థితి ఏమవుతుందో, అయ్యో నా అప్పుల పరిస్థితి ఏమవుతుందో, అయ్యో ఇంటి మీదకి వస్తారేమో, గొడవలు జరుగుతాయేమో, ఇట్లా జరుగుతుందేమో, అట్లా జరుగుతుందేమో, ఇలా దేని గురించి నువ్వు చింతపడద్దు. కానీ చింతపడకుండా నువ్వేం చేస్తావంటే ప్రతి విషయంలో కూడా ప్రార్థనా విజ్ఞాపనాల చేత దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా, ప్రభువా మీ కృతజ్ఞతలు, నాకు వచ్చిన ఈ బాధను బట్టి కూడా కృతజ్ఞతలు, స్తోత్రములు. ఉంటే ఉండలే, మీకు ఇష్టం ఉంటే తీసేస్తారు, లేదనుకో నువ్వు ఖచ్చితంగా వీటిని అనుభవించాల్సిందే అని చెప్పేసి అంటే అనుభవించే పరిస్థితిలో అలాగే పెడతారు, నో ప్రాబ్లం. అయినా కూడా మీకు కృతజ్ఞతలు అని కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన చేయమని, ప్రార్థనలో విన్నపాలను దేవునికి తెలియజేయమని చెప్తున్నాడు అన్నమాట. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును అని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. అలాగే మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యతైనను మెప్పైనను ఉంటే, అందుకు చెప్తున్నాడు ఏమంటే, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకోండి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఏది సత్యమైందో, ఏది అసత్యమైందో తెలుసుకోండి ఫస్ట్. తెలుసుకొని ఏదైతే యోగ్యత కలిగినది ఏది ఉంటుందో దానిపైన ధ్యానం ఉంచండి అని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి అందుకే ఆయన చెప్తున్నాడు ఏమంటే, ఇవన్నీ చెప్పిన తర్వాత నా వల్ల మీరు ఏం నేర్చుకొని అంగీకరించినారో, నా యందు ఉన్నట్టుగా ఏవి విన్నారో, ఏవి చూసినారో అట్టి వాటినే చేయండి అని చెప్తున్నాడు అన్నమాట. అప్పుడు ఇవన్నీ చేస్తే సమాధానకర్త యొక్క దేవుడు మీకు తోడై ఉంటాడని ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి ఏది మంచిదో, ఏది సత్యమైందో, ఏది న్యాయమైందో, ఏది పవిత్రమైందో, ఏది రమ్యమైనదో, ఏది ఖ్యాతి కలిగినదో అలాంటి వాటిపైన ధ్యానం ఉంచండి. ఇక్కడ పౌలు గారు దేవుని పైన దృష్టి నిలిపాడు, దేవుని పని పైన దృష్టి నిలిపాడు, దేవునికి నచ్చిన వాటిపైనే ధ్యానం ఉంచాడు.
ఆయన సొంత నిర్ణయాలు తీసుకోలేదు. ఆయన ఇష్టానుసారంగా లోకానుసారంగా జీవించి అలా ఏం చేయలేదు. దేవుని చిత్తం ఏదున్నా సరే ఆయన సంతోషమే నా సంతోషం అన్నాడు. కాబట్టి అలా జీవించమని పౌలు గారు ఇక్కడ చెప్తున్నాను అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి దేవుని దగ్గరకు రండి. ఈ వాక్యాన్ని బట్టి మీరు కూడా అలా ఉండటానికి ప్రయత్నించండి. అప్పుడు దేవుడు మీకు తోడై ఉంటాడనమాట. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సర్వసృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ సమయంలో మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి నాయనా ఈ వాక్యము ద్వారా నాతో మా అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మేము కూడా నాయన ప్రభా పౌలు గారు చెప్పిన రీతిగా దేవా ఏవి న్యాయమైనవో, ఏవి సత్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో నాయన, ఏది మంచి అని చెప్పి నాయన ప్రతిదీ ఆలోచించి దేవా ప్రార్థనా విజ్ఞాపనల చేత ప్రతినిత్యము ప్రతిదీ కూడా మీ పాదాల చెంత పెట్టాలి. ఎల్లప్పుడూ మీ యందు మేము సంతోషించాలి. ప్రతినిత్యము దేవా మిమ్మల్ని స్తుతించాలి, ఆరాధించాలి. మీకు మహిమకరంగా మేము జీవించలాగున సహాయము చేయమని, మా జీవితాలను ఆ రీతిగా మార్చమని, మా ప్రతి ఆలోచన ఆ రీతిగా చేయమని కృప చూపెట్టమని, ప్రతినిత్యము మీ ఎడల భయము భక్తి కలిగి జీవిస్తూ మీకు విధేయులుగా జీవించుటకు సహాయము చేయమని, కృప చూపెట్టమని, మా అందరికీ దేవా మీరు తోడై ఉండమని సహాయం చేయమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.